ఇవాళ రెసిపీ ఆవకాయ. ఎన్ని రోజులైనా ముక్క మెత్తబడకుండా రుచిగా ఉండాలంటే దీనికోసం పుల్లటి మామిడికాయలను ఎంచుకోవాలి. తడిగుడ్డతో తుడుచుకొని నీడలో వన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ప్రతి ముక్కకి టెంకు ఉండేలా చూసుకోవాలి. టెంకు లేని వాటిని వేరే దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇందులో మాత్రం లేకుండా చూసుకోండి. ఈ ముక్కలను కూడా నీడలో వన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా వచ్చిన ముక్కలు సుమారు రెండు కేజీల వరకు ఉంటుందండి. నేను కప్పుతో పది కప్పుల వరకు నాకు వచ్చాయి. అదే కప్పుతో దీంట్లో ఒకటిన్నర కప్పు కళ్ళు ఉప్పును వేసుకుంటున్నాను. కళ్ళు ఉప్పు అయితేనే ఆవకాయకి రుచిగా ఉంటుంది. ఒకటిన్నర కప్పు ఆవపిండి. ఈ ఆవపిండి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, లేదంటే ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఆవాలని ఎండబెట్టుకొని గ్రైండర్ చేసుకుంటే ఈ విధంగా మనకు తయారవుతుంది. ఇందులో రెండు కప్పుల త్రీ మ్యాంగో కారాన్ని వేస్తున్నాను. ఇదైతే ఆవకాయకి బాగుంటుంది. లేదంటే మనం మిరపకాయలని ఎండబెట్టుకొని తయారు చేసుకున్న కారాన్నైనా వాడవచ్చు. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మెంతి పొడి వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి, ముక్కలకి పట్టే విధంగా. దీనికి మూడు కప్పుల ఆయిల్ వరకు పడుతుంది. ఈ ఆయిల్ను ముందుగా వేడి చేసుకొని చల్లారబెట్టి ఉంచుకున్నాను. ఇవి ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత ఈ ఆయిల్ను వేసుకోవాలి. చల్లారబెట్టుకున్న ఆయిల్ని వేసుకోవాలి, వేడిగా ఉండకూడదండి. ఈ ఆవకాయని కలపడానికి వాడే పళ్ళాన్ని, స్పూన్ని ముందుగానే తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత దీనికోసం యూజ్ చేసుకోవాలి. ఏమాత్రం తడి ఉన్నా ఆవకాయ పాడైపోతుంది. ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుకొని హాఫ్ కప్ వరకు వెల్లుల్లి వేసుకోవాలి. మరొకసారి దీని ఈ మిశ్రమాన్ని కలుపుకొని ప్లాస్టిక్ డబ్బాలో కానీ, గాజు సీసాలో కానీ, జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవడానికి వాడే ముందు దాన్ని శుభ్రం చేసుకొని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని అంచులకు లేకుండా శుభ్రంగా క్లీన్ చే మూత పెట్టుకోవాలి. లేదంటే ఆ అంచులకి బూజు పట్టే అవకాశం ఉంటుంది. క్లీన్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇదే విధంగా కొలతలతో తీసుకుంటే ఆవకాయ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే ముందుగానే ఆవపిండి, కారం, సాల్ట్ వీటన్నిటిని కలుపుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి. నాలుగు కప్పుల ముక్కలకి ఈ కలిపిన మిశ్రమం రెండు కప్పులు, ఒక కప్పు ఆయిల్ వేసుకున్న మీకు కరెక్ట్గా మెజర్మెంట్స్ సరిపోతుంది. మూడో రోజు ఈ ఆవకాయని అంతటిని అడుగు నుంచి పై వరకు కలిసేలా కలుపుకొని మనం టేస్ట్ చెక్ చేసుకొని కారం, సాల్ట్ ఏమైనా తక్కువైతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన ఆవకాయ రెడీ. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.